అనకాపల్లిలో ట్రాఫిక్ నిబంధనలపై జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, అనకాపల్లి డిఎస్పీ శ్రావణి సూచనల మేరకు ట్రాఫిక్ సీఐ వెంకట నారాయణ, ఎస్ఐ శేఖరం మరియు సిబ్బంది ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ మెకానిక్ అసోసియేషన్ సహకారంతో హెల్మెట్ ర్యాలీ నిర్వహించి వాహనదారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సీఐ మాట్లాడుతూ పట్టణంలో నెహ్రూ చౌక్, కొత్తూరు జంక్షన్ దగ్గర ఏర్పాటు చేసిన ANPR కెమెరాల ద్వారా హెల్మెట్ ధరించకుండా, triple riding, cell phone driving, overload ఆటోలు నడిపితే ఆటోమేటిక్గా ఫైన్లు విధించబడతాయని పేర్కొన్నారు. ట్రాఫిక్ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, నిర్లక్ష్యం వల్ల రోడ్డు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందని, తమ భద్రతతో పాటు ఇతరుల భద్రతను దృష్టిలో ఉంచుకొని వాహనాలు నడపాలని పేర్కొన్నారు.
రోడ్లో ANPR cameras అని పెట్టారు. ఈ వైలేషన్స్ ఉంటాయి, హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్ళే వాళ్ళకి, అలాగే ట్రిపుల్ రైడింగ్ ముగ్గురుతో వెళ్ళే వాళ్ళకి, అలాగే ఓవర్లోడ్ వెళ్ళే ఆటోలకు, సిగ్నల్ జంపింగ్, రాంగ్ రూట్ అవి వెళ్ళే వాళ్ళకి ఆటోమేటిక్ గా ఫైన్లు గత 4 రోజుల నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది.
ఫోటోలు దిగురు సార్ దాంట్లో ఫోటోలు దిగి.
అందుకు దయచేసి అందరూ హెల్మెట్ పెట్టుకోండి.
సార్ దాంట్లో ఇవ్వలేదా?
పెట్టుకోకపోతే ఆటోమేటిక్ గా 1035 రూపాయలు పడిపోతుంది.
కాదు సార్.
అందుకే ఈ సందర్భంగా మీకు చెప్పాలనిపించి అది చెప్పడం జరిగింది. మరి మిగిలిన విషయం దానివల్ల మిగిలిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మీ జీవనోపాధి మీరు కొనసాగిస్తే ఇబ్బంది ఉండదు. ఒకటి రెండు ఇష్యూస్ కూడా జరిగాయి.
ఆ రెండింటేనే క్లెయిమ్ వస్తుంది. లేనప్పుడు అప్పుడు ఏం చేస్తారు బాధితులు? వాళ్ళు అడుగుతారు కదా, మరి మేము మాకు యాక్సిడెంట్ అవడం వల్ల ఇంత మెడికల్ ఖర్చులు అయ్యాయి, అవి ఇవి. అదే ఇన్సూరెన్స్ ఉంటే కంపెనీ చూసుకుంటది, లేనప్పుడు మీ సొంత జేబులో నుంచి ఇవ్వాల్సి వస్తుంది. అందుకే దయచేసి మీరు ఇన్సూరెన్స్ ఉండేలా చూసుకోవాలి వెహికల్ కి మీరు నడిపే ముందు. అదే విధంగా లైసెన్స్ ఉండాలి. ఆన్లైన్ లో వచ్చింది కాబట్టి ఈ రోజు రేపు ప్రాబ్లం ఏం లేదు. మీకు ఇమీడియట్ గా ఏ ఆన్లైన్ లో పెట్టుకొని ఆర్టీఓ గారికి సంప్రదించినా మీ అందరికి కూడా బైక్ నడపడం వస్తుంది కదా. అదేం పెద్ద ఉంటే లాక్స్ ఆఫ్ రూపీస్ ఖర్చు అవుతుంది, తెలిసిందే కదా. అలాంటప్పుడు ఏం చేయలేరు. అది ఉంటే కంపెనీ భరిస్తుంది అది. ఓకే.